స్వామి వీరబాహుడు నన్ను హర్ష కాదు కాదు వీరదాసుడా, నేటి రాత్రంతయును వల్లకాటి యందు కావలయుండి ఉదయమున ఇంటికి వచ్చుచున్నప్పుడు ఈ కుండ నిండా క్రొత్త కళ్ళు నింపుకుని రమ్ము అని ఈ సురాభాండము నాకు ఇప్పించినాడు. అహో సురాభాండమా, నీవు పూజ్యురాలవు. కావుననే విశ్వామిత్రుని సహాయ సంపత్తిచే విశ్వ విశ్వంభరాదేవికి ఆస్థానంబగు మదీయ భుజపీఠిపై ఇట్లధిష్ఠించి ఉన్నాడు. కావుననే కావుననే నీవు కడుపూజ్యురాలవు. ఇంక త్వరపడి శ్మశాన వాటికకే పోయేదను. ఓ, అంధకారమప్పుడే బ్రహ్మాండమంతేను ఆవరించి కన్నులున్న వారిని సైతము గుడ్డివాండ్రుని చేయుచున్నది కదా ఈ అంధకారము. కలవారి ఇండ్లలోపలి నిదానములెత్తా అరుగు దొంగలకు సిద్ధాంజనంబు మగల కూరుగనిచ్చి తెగి అంటుగాండ్రకై తారాడు కులటల తాపుగత్తే. అలవా నెలంతి పిట్టలను పట్టి వేటాడు పాడు ఘూకములకు పాడు ఘూకములకు పాడి పంట మసనంబులో నయింపసలారు శాకిని ఢాకిని తతుల చుట్టాల సురభి. అరే లతాంగికి వేలతాంగికి నల్లని ముసుగు కమల జాండ్రంబునకు ఎల్ల కన్నుమూత సత్య విద్రోహి దుర్యస సవికితోడు కటిక చీకటి అలవే దిక్తటములందు ఆ ఇంకా త్వరపడి శ్మశాన వాటికే పోయేదను. అహో, ఈ శ్మశానమునందు ఎచ్చట చూచినను బ్రహ్మరక్ష సమూహం విధి ఘోషించుచుండ ఘోషించుచుండ రుక్కుల క్రమంబో కాబోలు కాబోలు వీరు విగత జీవ బాంధవుల్ అడరుచుంటిరి మహత్తారవములా. కాబోలు వారు టక్కరి భూత మాంత్రికుల్ నెమగుచుంటిరి కపాలముల కొరకు. కాబోలు అది పిశాచి బాంధవ శ్రేణి ఫలలంపు భూవంపు బంతి సాగే చిక్కుచున్నవి కాబోలు చితులలో నకాల్పబడెడు శవాల కంకాలయస్థి నెట పటీల్ పటీల్ మని రవములే ఎసగుచుండె. దిక్కులన్నింట దిక్కులన్నింట మార్మ్రోత పిక్కటిల్లా ఆ ఆ ఆ ఆ కాటి సుంకంబు చెల్లింపకయే సవాల మసనమున కాల్పరే గద మసనమున కాల్పరే గద మనుజులారా. కాపు లేదనుకుంటిరేమో కాపు లేదనుకుంటిరేమో పదండు దళిత గోరారి ఈ వీరదాసు గలడు. ఆ అయ్యయ్యో అయ్యయ్యో, ఎంత పొరపడితిని. సగము కాలుచు బరువు లేక నిట్ట నిలువున పైకి లేచిన ఈ శవమును ప్రాణిగా భావించితిని కదా. అయ్యయ్యో అయ్యయ్యో, ఈ కళేబరపు దుస్థితి ఎంతటి జాలింగొలిపెడది, ఎంతటి జాలింగొలిపెడది. మాయామేయ జగంబ నిత్యమని సంభావించి మోహంబున నా ఇల్లాలని నా కుమారుడని ప్రాణం ఉండు నందాక ఎంత ఎంతో అల్లాడిన ఈ శరీరము ఎంతో ఎంతో అల్లాడిన ఈ శరీరము ఇప్పుడిందు కట్టెలం కాలుచో ఆ ఇల్లాలును రాదు, పుత్రుడు తోడైరాడు. తప్పింపగన్ ఇది విచిత్రమైన ప్రకృతి, విచిత్రమైన ప్రకృతి. ఎన్నో ఏండ్లు గతించిపోయినవి, కానీ ఈ శ్మశాన స్థలిన్ ఈ శ్మశాన స్థలిన్ కన్నుల్ మోచిన మంద భాగ్యుడు ఒక్కడు ఒక్కడు ఒకడై నన్ను లేచిరాడు. అకటా ఎన్నాళ్ళి చలనంబులేని శయనంబు ఏ తల్లులల్లాడిరో ఏ తల్లులల్లాడి అల్లాడి అల్లాడిరో కన్నీటన్బడి క్రాగిపోయినవి, కన్నీటన్బడి క్రాగిపోయినవి నిక్కంబిందు పాషాణము. ఆ ఆ ఆ ఆ ఆహా ఆ.
ఓ దయావిహీనమైన శ్మశానమా, ఎందరు ఎందరు ఎందరెందరు సతీమతలు కన్నీటి ధారలు ఇచ్చోటనే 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 సఖవీంద్రుని కమ్మని కలము నిప్పులలోన కరగిపోయే. ఇచ్చోటనే భూములేలడు రాజన్యుల అధికార ముద్రికలు అంతరించే. ఇచ్చోటనే ఆ లేత ఇల్లాలి లేత ఇల్లాలి నల్ల పూసల సౌరు గంగలో కలిసిపోయే. ఇచ్చోటనే ఇచ్చోటనే ఎట్టి పేరెన్ని కంగొన్నా చిత్రలేఖకుని కుంచయు నశించే. ఇది ఇది పిశాచులతో నిఠలేక్షనుండు నిఠలేక్షనుండు గజ్జ గదలించు ఆడు రంగస్థలం. ఇది ఇది మరణ దూత తీక్షణము దృష్టులలయ. అవని పాలించు అవని పాలించు భస్మ సింహాసనంబు. ఆ ఆ ఆ ఆ ఆ ఆ ఆ ఆ వాకున రాని వాకున రాని గొప్ప ధనవంతుని నిర్దపు పాలరాతి ఘోరీకడ పారవేయబడి ప్రేరికలన్ ప్రేరికలన్ పొరలాడు ప్రేతము ఏ ఆకటి చిచ్చుడల్ కుమిలి కుమిలి ఆర్తి గతించిన ఏ పేదవానిదౌనో కదా. ఆ పేదవానికై ఆ పేదవానికై ఒకవడొక్కడు దాచడు కాటినేలయు. హా ఆ ఆ ముదురు తమస్సులో మునిగిపోయిన క్రొత్త సమాధి, ముదురు తమస్సులో మునిగిపోయిన క్రొత్త సమాధి. దాని మీద పై పొదల్ పై పొదల్ మినుంగురన్ పురుగు పోలిక మినుకు మినుకు మినుకంచు వెలుగుచునున్న దివ్వే, ఆ దివ్వే ఆముదముడి పోయిన సమసి పోవుటలేదు. అది అది దీపమందునా దీపమందునా కాదు, కాజాలదు. అది హృదయము సుమ్మి నిలిపిచనియన్ గత పుత్రిక ఏయ భాగ్యయో ఏయ భాగ్యయో. ఇట ఇట అస్పృశ్యత సంచరించుటకు తావే లేదు. విశ్వంభరా నటనంబుంగబల్చి గర్భమున విన్యస్తంబుగా విల్చి ఉత్కటపు పెబ్బులితో మేకనుక ప్రక్కన చేర్చి హాయిగా జో కొట్టి ఊరట కల్పించు అభేద భావమున ధర్మం మిందు గారాడె. ఆ ఆ ఆ ఆ ఆహా ఆ. ఇట్టి శ్మశానము కననప్పుడల్లా ఇలాంటి వైరాగ్యములు కలుగుచుండుట సహజమే. ఇంకా నా మంచి దగ్గరికి పోయేదని. ఇది శ్మశాన రాజ్యాభిషత్తును నా సింహాసనము కాబోలు. ఇతడు కూర్చున్నాను, నిద్ర వచ్చి స్వామి కార్యమునకు భంగము కలుగును కదా. అకటకట నాకు నువ్వు నిద్రా సౌఖ్యం తీరి ఎంత కాలమైనది. సుగుణవతియు అర్ధాంగ లక్ష్మీ చంద్రమతీ దేవిని కొడుకుతో సహా ఎప్పుడు అమ్ముకుంటేనో నాటి తోడని నాకు నువ్వు నిద్రా సౌఖ్యములకు రుణము తీరినది. మొండిపడి ప్రాణములు పో వెడిలిపోకున్నవి కాకున్నాను ఇన్ని కష్టములు అనుభవించే వారెవరు? హకటా హకటా బాగా ఒక్కని పంచదాసి అయి ఆ అట్లల్లాడు ఇల్లాలి పాట్లకునై కుందుదునా సువర్ణమయ డోలా కేలికిన్ బాసి పట్టుకునై రోసిత పిల్చు రోసిత పిల్చు కొడుకు జాడంగాంచి దుఃఖింతునా. ఇక ఈ నీచపు కాటి కాపరినై, ఇక ఈ నీచపు కాటి కాపరినై నాకై నేనే నేనే శోకింతునా. ఆ ఆ ఆ ఆ ఆ.
అగటగట బ్రతికి ఉన్నంత వరకు దేవిక దాచి దుఃఖమును నాకే కాటి కాపరి ఉద్యోగం అవశ్యాన భోక్తముల.